Srikalahasti పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద జూన్ ఇరవై మూడున ఓ మహిళకు మాయమాటలు చెప్పి నగల దోపిడీ చేసిన కేసు పోలీసులు ఛేదించారు. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి డీఎస్పీ నరసింహమూర్తి పర్యవేక్షణలో రెండవ పట్టణ సీఐ నాగార్జున రెడ్డి సిబ్బందితో కలిసి శుక్రవారం నిందితులను పట్టుకున్నారు. ఈ ఘటనపై నాగార్జున రెడ్డి వివరాలు వెల్లడిస్తూ, గుజరాత్కు చెందిన కిషన్, న్యూఢిల్లీకి చెందిన శ్యామ్లాల్ అనే ఇద్దరు వ్యక్తులు ఓ బాలుడు కలిసి ఈ దోపిడీ చేసినట్లు తెలిపారు. నిందితులు గతంలో హైదరాబాద్లోనూ ఇలాంటి దొంగతనాలకు పాల్పడి శిక్ష అనుభవించినట్లు పేర్కొన్నారు. అయినా నేర ప్రవృత్తి మారక శ్రీకాళహస్తిలో మళ్లీ అదే నేరానికి పాల్పడ్డారని చెప్పారు. విచారణలో ఆ ముగ్గురు శ్రీకాళహస్తి ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లు సమాచారం అందటంతో వెంటనే చర్యలు చేపట్టి వారిని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. వారి వద్ద నుంచి సుమారు నూట పద్నాలుగు గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నామని, వీటి విలువ సుమారు పదకొండు లక్షల రూపాయలు ఉంటుందని చెప్పారు. నిందితులపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లు సీఐ తెలిపారు.
జూన్ ఇరవై మూడవ తారీఖున శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్నటువంటి ఒక మహిళను మాయమాటలు చెప్పి డబ్బు ఆశ చూపించేసేసి ఆమె మెడలో ఉన్నటువంటి బంగారు గొలుసు, చేతికున్నటువంటి బంగారు గాజులు, చేతికున్నటువంటి చెవి రింగును కూడా తీసుకొనేసేసి మాయమాటలు చెప్పి గుజరాత్కు సంబంధించినటువంటి కిషను, న్యూఢిల్లీకి చెందినటువంటి శ్యామ్లాల్ అనే వ్యక్తులు, ఇంకొక బాలుడు కూడా ఇటువంటి నేరాలు చేయడం జరిగింది. గతంలో కూడా వీళ్ళు హైదరాబాద్లో ఏడు కేసుల్లో నమోదు చేసి జైలు శిక్ష కూడా అనుభవించడం జరిగింది. ఈ కేసుల్లో ఉన్నటువంటి ఈ ముగ్గురు ముద్దాయిలను కూడా ఈరోజు బస్టాండ్ సమీపంలో అరెస్టు చేయడం జరిగింది. వాళ్ళని కన్ఫెషన్ చేసే టైంలో కూడా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి టూ టౌన్ పిఎస్ లిమిట్స్, తర్వాత కడప జిల్లాలో ఉన్న చిన్నచౌక్ పోలీస్ స్టేషన్లలో తగు నేరాలు చేసినట్లు అంగీకరిస్తే వాటిలో ఉన్నటువంటి అన్ని కేసుల్లో కూడా బంగారం స్వాధీనం చేసుకొని సుమారు పదకొండు లక్షల విలువైనటువంటి బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. తదుపరి చర్య నిమిత్తం అరెస్ట్ చేసేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. ఇందులో వచ్చేసేసి ఒక బాలుడు నాకు ఆకలేస్తుందన్న ఒక ఉద్దేశంతో మహిళల దగ్గరికి వచ్చేసేసి అడగడం జరుగుతుంది. వాళ్ళకు హోటల్ చూపించే క్రమంలో ఇతని దగ్గర డబ్బు ఎక్కువగా పెట్టుకొని నా డబ్బులు ఎవరైనా తీసుకుంటారని ఇంకొక ఇద్దరు వ్యక్తులు వచ్చేసేసి ఆ బాబు దగ్గర డబ్బులు ఉన్నాయి, మనం వాళ్ళు అతనికి సహాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో అతని దగ్గర నుంచి డబ్బులు తీసేసుకొని వీళ్ళు గోల్డ్ కూడా తీసుకొని తర్వాత ఇటువంటి తరహా మోసాలు చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ మహిళలకు అనేది ఎక్కువగా డబ్బు మీద ఆశ కల్పించేసేసి నేరాల్లో పాల్గొనేసే చేయడం జరుగుతుంది.